సంచలన వీడియోను రిలీజ్ చేసింది వైసీపీ. టీడీపీ అంతర్గత సమావేశంలో వైసీపీ గెలుపు అంచనాలకు సంబంధించిన వీడియో అది. నూట నలభై ఏడు సీట్లలో వైసీపీకే బలం అంటూ ప్రజెంటేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్లకు అదనంగా రెండు శాతం ఓట్లు సాధించాలి. సోషల్ మీడియాలో ఆసక్తిగా మారింది టీడీపీ లెక్కలు. ఆంధ్ర రాజకీయాల్లో ట్రెండింగ్లో ఉంది ఈ వీడియో.
లో పద్నాలుగులో మనకు నలభై ఏడు పాయింట్ ఏడు వచ్చింది, వాళ్ళకి నలభై ఐదు పాయింట్ ఆరు ఏడు. మార్జినల్గా వన్ టూ పర్సెంట్తోనే పద్నాలుగులో మనం విన్ అయ్యాం. ఆ తర్వాత ఓట్లు చీలికి మూలాన మనకి ఇరవై మూడు సీట్లకే వచ్చాం. లేకపోతే మినిమం ఓడిపోయినా సరే అరవై ఐదు నియోజకవర్గాల్లో గెలి ఈజీగా గెలిచేవాళ్ళం. అందుకని మనం మీకు ఇప్పటికీ చెప్పదలుచుకుంది అంటే నూట రాష్ట్రంలో నూట నలభై ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపితే ఓట్లకి వైసీపీకి ఓట్లకి మధ్య ఐదు పర్సెంటే గ్యాప్ ఉంది, అంటే టూ పర్సెంటే గ్యాప్ ఉంది. మనం రెండు వేల పంతొమ్మిది ఓట్లుని సస్టైన్ చేసుకుని ఇంకొక టూ పర్సెంట్ ఎక్స్ట్రా తెచ్చుకుంటే నూట నలభై ఏడు కాన్స్టిట్యున్సీలు గెలవచ్చు. ఇరవై ఎనిమిది కాన్స్టిట్యున్సీలు, ముఖ్యంగా కర్నూలు అండ్ కడప, అక్కడ తెలుగుదేశము, బీజేపీ, జనసేన కలిసినా కూడా వైసీపీకి మనకు వాళ్ళకి మధ్య గ్యాపు పది లక్షల ఓట్లు తేడా ఉంది. పది లక్షల ఓట్లు తేడా, చాలా చాలా వైడ్ మార్జిన్ ఉంది. అందుకని మేము ఇక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలని సమానంగా నిజం. అందుకని మేము బలహీనమైన నియోజకవర్గాలు, బలమైన నియోజకవర్గాలు కొంచెం పక్కన పెట్టండి, అన్నింటిలో సమానంగానే పనిచేయాలి. మేము తీసుకుంది ఏంటంటే criteria above thirty five percent వచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో అబోవ్ థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చినటువంటి నియోజకవర్గాలు ఇప్పుడు కొన్ని తీసుకున్నాం. తెలుగులో.
సో నూట నలభై ఏడు సీట్లలో వైసీపీకి టీడీపీకి మధ్య అంతరం చాలా తక్కువ ఉంది, ఫైవ్ పర్సెంటే ఉంది, అంటే టూ పర్సెంటే అంటూ లెక్కలు చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్లకు అదనంగా రెండు శాతం ఓట్లు సాధించాలని సోషల్ మీడియాలో ఆసక్తికరంగా మారింది ఈ వీడియో. ఆంధ్ర రాజకీయాల్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. టీడీపీ సంచలన వీడియో లీక్ అయింది. ఓటమిని ముందే అంగీకరించినట్టుగా, ఒప్పుకున్నట్టుగా ఉంది ఈ వీడియో అంటూ వైఎస్ఆర్ పార్టీ ట్వీట్ కూడా చేసింది. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా టీడీపీ నేతలకు దిశానిర్దేశం చేస్తున్న T D P election cell coordinator Koneru Suresh అంటూ ట్వీట్ కూడా చేశారు. నూట నలభై ఏడు సీట్లలో వైసీపీకే బలం అంటూ ఆ ప్రజెంటేషన్లో చెప్తున్నట్టుగా వీడియోను చెప్తూ ఉన్నారు. సంచలన వీడియోను రిలీజ్ చేసింది వైసీపీ. టీడీపీ అంతర్గత సమావేశంలో వైసీపీ గెలుపు అంచనాలకు సంబంధించిన వీడియో ఇది.
నాలుగులో మనకు నలభై ఏడు పాయింట్ ఏడు వచ్చింది, వాళ్ళకి నలభై ఐదు పాయింట్ ఆరు ఏడు. మార్జినల్గా వన్ టూ పర్సెంట్తోనే పద్నాలుగులో మనం విన్ అయ్యాం. ఆ తర్వాత ఓట్లు చీలికి మూలాన మనకి ఇరవై మూడు సీట్లకే వచ్చాం. లేకపోతే మినిమం ఓడిపోయినా సరే అరవై ఐదు నియోజకవర్గాల్లో గెలి ఈజీగా గెలిచేవాళ్ళం. అందుకని మనం మీకు ఇప్పటికీ చెప్పదలుచుకుంది అంటే నూట రాష్ట్రంలో నూట నలభై ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపితే ఓట్లకి వైసీపీకి ఓట్లకి మధ్య ఐదు పర్సెంటే గ్యాప్ ఉంది, అంటే టూ పర్సెంటే గ్యాప్ ఉంది. మనం రెండు వేల పంతొమ్మిది ఓట్లుని సస్టైన్ చేసుకుని ఇంకొక టూ పర్సెంట్ ఎక్స్ట్రా తెచ్చుకుంటే నూట నలభై ఏడు కాన్స్టిట్యున్సీలు గెలవచ్చు. ఇరవై ఎనిమిది కాన్స్టిట్యున్సీలు, ముఖ్యంగా కర్నూలు అండ్ కడప, అక్కడ తెలుగుదేశము, బీజేపీ, జనసేన కలిసినా కూడా వైసీపీకి మనకు వాళ్ళకి మధ్య గ్యాపు పది లక్షల ఓట్లు తేడా ఉంది. పది లక్షల ఓట్లు తేడా, చాలా చాలా వైడ్ మార్జిన్ ఉంది. అందుకని మేము ఇక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలని సమానంగా నిజం. అందుకని మేము బలహీనమైన నియోజకవర్గాలు, బలమైన నియోజకవర్గాలు కొంచెం పక్కన పెట్టండి, అన్నింటిలో సమానంగానే పనిచేయాలి. మేము తీసుకుంది ఏంటంటే criteria above thirty five percent వచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో అబోవ్ థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చినటువంటి నియోజకవర్గాలను ఇప్పుడు కొన్ని తీసుకున్నాం.